హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan judge farm అండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. మీకోసం ఒక అద్భుతమైన పది పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అండి. లడ్లండి బాబు, లడ్లు, డబల్ బాడీ లడ్లు వచ్చినాయండి. మళ్ళీ లడ్లేనండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. అసలు మనం చెప్పడం కాదండి బాబు, అసలు చిత్త కొట్టేస్తే క్వాలిటీ అయితే ఎర్రగా తీస్తాయండి. పిల్లలు వచ్చేసి మంచి వాటాలు గలయండి, మంచి వాటాలు గలయి లడ్లే, ఇంకా లడ్లు ఉన్నట్టుంటాయి. ఒక సూపర్గా ఉంటాయండి పిల్లలు. పిల్లలు వచ్చేసి వాటాల మరంగా అయితే సూపర్గా ఉంటాయండి. ఫుల్ రిచ్ వాటం ఉంటాయి పిల్లలు. మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలండి, మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలు. అసలు చూడండి పిల్లలు చూడండి ఎంత హెల్తీగా ఎంత యాక్టివ్గా ఉండే ముందు చూడండి, మనం చెప్పడం కాదు, అసలు చూడండి వీడియో ఎంత యాక్టివ్గా ఉండే చూడండి. పిల్లలు వచ్చేసి బొద్దుగా ఉండే పిల్లలు వచ్చేసి ముద్దు ముద్దుగా బొద్దుగా ఉండే అంటారు చూసారా పిల్లలు చూస్తే కొంతమందిని, అలా ఉంటే పిల్లలు వచ్చేసి మంచి కలర్స్. అసలు కలర్స్ కూడా చూడండి, అసలు ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదు అనడానికి లేదు. రసంగులు ఉన్నాయి, మైలాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, తెల్ల నెముళ్ళు ఉన్నాయి. అసలు ఆ కలర్ ఉంది ఈ కలర్ లేదనడానికి లేదు. మల్టీ కలర్స్, ఒక మల్టీ కలర్స్ బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకి అస్సలు అస్సలు తగ్గేదేలే, అలా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి ఒక మూడు నెలలు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. అసలు చూడండి అండి బాబు, అసలు కలర్ చూడండి ఎలా ఉండయో, సూపర్గా ఉంటాయండి. తెల్ల అబ్రాసులు ఉన్నాయి, తెల్ల నెమ్మలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, కాకి నెమ్మలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, మైలాలు ఉన్నాయి. చెప్పుకుంటా పోతే చాటంత బాగానే ఉన్నట్టు అన్ని కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వచ్చేసి దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank.